నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి బెల్లం రవ్వ లడ్డు చూపించబోతున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే పది నిమిషాల్లో ప్రిపేర్ చేయొచ్చండి. ఇలా ప్రిపేర్ చేసిన లడ్డూలు బెల్లంతో కాబట్టి హెల్దీ కదండి. ఇలా చేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇష్టంగా తింటారండి. హెల్దీ అయిన ఈ బెల్లం రవ్వ లడ్డూలు ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా రెండు కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అదే సూజీ రవ్వ అంటారు కదా, అదండి. రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి స్వీటు. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి రెండు మూడు స్పూన్స్ నెయ్యి వేసేసి డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పు, కిస్మిస్, మీకు కావాలంటే ఏవైనా బాదం, పిస్తా కూడా యాడ్ చేసుకోవచ్చండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసి ఒక బౌల్లో తీసేసుకోవాలండి. చూడండి, ఇలా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. అదే నెయ్యిలో రెండు కప్పులు బొంబాయి రవ్వ తీసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. సన్నని సెగ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోండి, లేకపోతే అడుగంటుతుందండి. చూడండి, నెయ్యి అంతా కూడా రవ్వకు పట్టేటట్టుగా ఫ్రై చేసుకోండి. చూడండి ఎలా ఫ్రై చేస్తున్నానో. ఫ్రై చేసినంత వరకు కూడా దగ్గర ఉండండి. ఎంతో టైం కూడా పట్టదండి, ఒక పది నిమిషాల్లో అయిపోతుందండి. మధ్యలో కొంచెం నెయ్యి వేసానండి, రెండు మూడు స్పూన్స్. నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుందండి. చూడండి, ఇలాగ మిక్స్ చేసుకోవాలి. రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి. పచ్చి కొబ్బరే బాగుంటుందండి దీనికి. కావాలంటే మీరు ఎండు కొబ్బరితో కూడా తీసేసుకోవచ్చండి. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అరకప్పు అయినా తీసుకోవచ్చు, పావు కప్పు అయినా తీసుకోవచ్చు. కావాలంటే రెండు కప్పుల బొంబాయి రవ్వకి రెండు కప్పుల పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. నేనైతే రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు పచ్చి కొబ్బరి తీసేసుకొని బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలండి. సన్నని సెగ మీద అడుగంటకుండా ఇలాగా ఫ్రై చేసింది ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. చూడండి, ఎంతో టైం కూడా పట్టదండి ప్రిపేర్ చేసుకోవడానికి. అదే బాండీలో పక్కన పెట్టేసేసి ఒక గిన్నె తీసేసుకొని బెల్లము కరిగించుకోవాలండి. బెల్లం అండి ఒక కప్పు తీసుకొని పావు కప్పు అంత నీళ్ళు తీసేసుకొని కరిగించుకుంటే చాలండి. పాకం ఏమీ రావక్కర్లేదండి. ఇలా మిక్స్ చేస్తూ త్వరగానే కరిగిపోతుంది. చూడండి, చక్కగా కరిగిపోయింది. స్టిక్కీ స్టిక్కీగా ఉంటుందండి పట్టుకుంటే. అలా ఉంటే చాలండి. మరీ ఎక్కువగా వచ్చిందంటే లడ్డూలు గట్టిగా వస్తాయండి. చూడండి, ఇలా ఉంటే చాలండి. స్టవ్ కట్టేసేసి ఇప్పుడు ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వలో ఈ సిరప్ని కలుపుకోవాలండి. ఒకేసారి వేసుకోకుండా హాఫ్ హాఫ్గా వేసుకొని మిక్స్ చేసుకోండి. మీకు మిక్స్ చేసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది. ఇలాచి నాలుగు దంచి వేసుకున్నానండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. ఇదంతా కూడా స్టవ్ కట్టేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు హాఫ్ వేసుకున్నానండి. తర్వాత హాఫ్ వేసేసుకొని మిక్స్ చేసుకోవడమేనండి. చాలా ఈజీ అండి. రెండు కప్పుల రవ్వతోటి బెల్లం లడ్డూలు ఇరవై ఐదు వరకు వచ్చాయండి.
ఇలాగ చేసిన లడ్డూలు చాలా మెత్తగా ఉంటాయండి. ఇవి వారం వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి ఇలా చేసి పెట్టినవి. ఇవి వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా దాంట్లో వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోవాలండి. చూడండి ఎలా లడ్డూలు చేస్తున్నానో. మీకు కావాల్సిన సైజులో చేసేసుకొని ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో ఉంచుకున్నారంటే వారం వరకు ఫ్రెష్గా ఉంటాయండి. నేనైతే ఏ పాలు కూడా పోయలేదండి. మీకు గట్టిగా ఉందనిపిస్తే ఒక రెండు మూడు స్పూన్స్ పాలు వేసేసుకొని మిక్స్ చేసుకొని లడ్డూలు చేసుకోండి. అంతేనండి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేయొచ్చో చూడండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా చేసిన లడ్డూలు మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా నచ్చుతారండి. చూడండి, ఒక ప్లేట్లో సర్వ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేస్తే నచ్చుతారండి. బెల్లంతో కాబట్టి హెల్దీ కదండి. పంచదార కంటే కూడా మీరు పంచదారతో చేయదలుచుకుంటే కనుక అదే క్వాంటిటీతో పంచదార వేసుకోండి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తానండి ఎంత స్మూత్గా ఉన్నాయో లడ్డు అనేది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతాయండి. చూడండి లోపల ఎంత సాఫ్ట్గా ఉందో. ఇలా చేసిన లడ్డూలు ఇరవై ఐదు వరకు వచ్చాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.